నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రావణ మాసంలో రెండు ముఖ్యమైన పండగలు ఆడవాళ్ళకి ఇష్టమైనటువంటిది. అందులో ఒకటి రాఖీ పౌర్ణమి, రెండవది శ్రావణ శుక్రవారాలు. ఇది పెద్దవాళ్ళు చేసుకుంటారు, కానీ శ్రావణ మా రాఖీ పౌర్ణమి రక్షాబంధనం మాత్రం పిల్లలందరికీ చాలా ఇష్టం. ఆడపిల్లలకి అందున ఇష్టం. పెద్ద చిన్న అనేటువంటి తేడా లేదు. పిల్లలకైతే కొంత ఆనందం, కానీ పెద్దలు చిన్నలు అందరూ కూడా. ఇక్కడ పండగ వెనుకున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి లక్షణం ఏమిటి అంటే, ఇక్కడ ఆత్మీయమైనటువంటి ఒక బంధాన్ని కలిపి నిలిపేటువంటి పండగ. అయితే ఈ రాఖీ పౌర్ణానికి ప్రత్యేకించి నేను చెప్పేటువంటిది ఏంటంటే, దీన్ని మనం ఎలా చేసుకుంటే నిజమైన ఫలితం. ఈరోజు ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని మనం రక్షాబంధనం చేసుకుంటే మంచిది. ఈ రక్ష కట్టేటప్పుడు నా అన్న, నా తమ్ముడు ఆరోగ్యంతో సంపదతో తులతూగాలని మనస వాచ చెల్లెలు తాను కోరుకొని ప్రార్థించి ఒక రక్షణ కడుతుంది. ఈ రక్ష ఎన్ని వేల రూపాయలతో ఉండే రాఖీ కొనాలి, ఎన్ని వందల రూపాయలతో ఉండాలి, అది వెండి బంగారం, ఇది మాత్రం ఆలోచించొద్దు. దేవుడి దగ్గర కూర్చొని ఆ రక్ష బంధం ఏదైతే ఉందో మీరు కొని తెచ్చినా పర్వాలేదు, కానీ అంతకంటే కూడా చక్కగా మనం దేవుడి దగ్గర రక్ష కట్టడానికి, తోరం కట్టుకోవడానికి త్రివర్ణాలతో కలిపి, లేకపోతే కాషాయ వర్ణపు తాడు ఏదైతే ఉంటుందో అది తెచ్చుకొని కట్టినా చాలు. అయితే దానిని అమ్మవారి ముందు పెట్టి, అమ్మ మా సోదరుడికి ఏ రకమైన కష్టం రాకూడదు, నా అన్నకి ఏ రకమైనటువంటిది ఇబ్బంది కలగకూడదు అని మనస వాచ కర్మన దేవుడు ముందు పెట్టి, దేవుడు పూజలో పెట్టి, ఆ రక్ష మీద అక్షతలు వేసి పూజించి ఆ రక్షను తీసుకువెళ్ళి అన్నలకు కానీ తమ్ముళ్ళకి కానీ కట్టేటప్పుడు చక్కగా సంప్రదాయ ప్రకారంగా నుదుట తిలకం దిద్ది ఈ రక్షను కట్టి ఆశీర్వచనం తీసుకోవాలి. ఇది ముఖ్యమైనటువంటిది. అంతే తప్ప ఇక్కడ ఆడంబరం కోసము, మన యొక్క స్థితిని తెలపడం కోసము వందలు వేలు పెట్టి కొనాల్సిన పని లేదు. కేవలం ప్రతినిత్యం దేవుడికి దీపం పెట్టడానికి ఉపయోగించబడేటువంటి పత్తి ఏదైతే ఉందో, దూది ఏదైతే ఉందో, అది స్వచ్ఛంగా ప్రకృతి నుండి వచ్చినటువంటి దాన్ని కొంచెం పసుపు కుంకుమలు అద్ది ఒక రక్షాతోరం తయారు చేసి కడితే అంతకంటే సుఖమైనటువంటి, అంతకంటే శుభకరమైనటువంటి రక్ష ఇంకొకటి లేదు. ఇక దాని తర్వాత ఇంత ఆరోగ్యాన్ని అన్న యొక్క స్థితిగతులు మెరుగవడానికి మనసావాచ కర్మణ కోరుకున్నటువంటి ఆ చెల్లెలు కానీ అక్క కానీ, మళ్ళీ ఈ అన్నగారు చేసేటువంటిది కూడా అంతే. చెల్లెలు సుఖంగా ఉండాలి అనేటువంటి దీవెన ఉండాలి, అంతే తప్ప ఇక్కడ అన్నా చెల్లెళ్ళకు మన ఇస్తే ఆ ఇంత తీసుకువెళ్ళాను ఆయన ఏం పెట్టాడు అనేటువంటి ఆలోచన అయితే ఉండకూడదు. ఏదో చక్కగా పూర్వకాలంలో ఈ పండుగ వచ్చినప్పుడు ఆశీర్వాదం తప్ప ఇంకొక బహుమతి అనేది ఉండదు. నేటి కాలంలో రక్షాబంధనం అంటే మా అన్న ఎన్ని వేలు ఇచ్చాడు, ఎన్ని వందలు ఇచ్చాడు, పట్టుచీర ఏం కొనిచ్చాడు, ఇది మాత్రమే ఉంది. ఇదైతే నిజమైన పండగ యొక్క అర్థం అయితే కాదు. ఎవరు ఏమిచ్చారు అన్నది కాకుండా ఆ దీవెనల కోసం ఆ పుట్టింటి సుఖంగా ఉండాలని ఆ ఆడపిల్లలు కోరుకోవడం, తన తోబుట్టు ఎప్పుడు కూడా సుఖంగా వర్ధిల్లాలని, పసుపు కుంకుమలతో ఉండాలని ఇచ్చేటువంటి పసుపు కుంకుమలు అందచేయడం మాత్రమే పండగ వెనుకున్నటువంటి ఒక గొప్పనైనది. అన్నొచ్చాడు, భోజనం పెట్టండి చక్కగా అన్న ఆ పసుపు కుంకుమల కోసం ఏదో ఆర్థికంగా ఉండి తానేదో చేస్తే పర్వాలేదు, కానీ అదే ఒక తప్పనిసరి నియమం మాత్రం కాకూడదు. పండగలోని అర్థాన్ని మర్చిపోయి పరమార్థాన్ని విడిచిపెట్టి మనకు పనికిరాని నేటి కాలంలో జరుగుతున్నటువంటి తంతు కాకుండా ఎన్ని వందలు వేలు పెట్టాలనేటువంటి ఆ పెట్టుబడి పెట్టి కొనేటువంటి రాఖీలు వద్దు. ఎంత పెడితే అంత గొప్ప, అంత పెట్టకపోతే వాడు పనికిరాని వాడు అనేటువంటి భావన సోదరీమణులకు ఉండకూడదు. ఇదా ఇంత ఈ వంద రూపాయల చీర మా ఇంట్లో పని మనిషి కూడా కట్టుకోదు అనేటువంటి అక్క చెల్లెళ్ళని నేను చూశాను. అలాంటిది వద్దు. ఎంత పెట్టారు అన్నది కాదు, ఎంత మనస్ఫూర్తిగా ఇచ్చారు అని ఒక్కొక్కరి స్థాయిని బట్టి ఒక్కొక్కటి ఉంటుంది. ఏమీ ఇవ్వకపోయినా ఆ కేవలం ఇచ్చినటువంటి పసుపు కుంకుమలు గాజులు ఎప్పుడు కూడా నువ్వు ఒక పుణ్య స్త్రీగా ఉండాలి అని కోరుకునేటువంటి వారి కోరిక ఉన్నటువంటి వెనక ఉన్నటువంటి ఆ బలమైన దీవెనను గ్రహించాలి తప్ప పండగని పరిహాసం చేయకూడదు. నమస్తే.